ఆకాశం అంతా శ్రీ మహావిష్ణువు యొక్క పాదం. ఆ ఆకాశాన్ని తన శిరస్సుగా కలిగిన వాడు ఈయన. అందుకోసం విష్ణువు యొక్క పాదమును ఎప్పుడు కూడా తన శిరస్సున వహించి సంచరించేటువంటి మహానుభావుడు పరమశివుడు.
ఎక్కడ ప్రస్తావించబడి ఉంది?
స్వామి కనిపించేటట్టుగా కదా ఉండాలి. చేత ఆయన పాదాల వైపు ఇద్దరు కూడా నాట్యం చేయడం ప్రారంభం చేశారు.
వాళ్ళ మూలమూర్తి అయినటువంటి శివుణ్ణి తక్కువ చేసినట్టుగా అభిప్రాయం ముమ్మాటికి వస్తుందండి.
ఒప్పుకోవడం చేత పరమశివుడు శ్రీ మహావిష్ణువు యొక్క పాదాల సన్నిధి తనని రక్షించినటువంటిది అని భావించి ఆయన అక్కడే తన శాశ్వత స్థానం చేసుకుని ఉండిపోయాడు. ఆయన
శివద్వేషాన్ని సున్నితంగా ప్రకటిస్తున్నట్టుగానే గోవిందరాజస్వాముల వారు ఉండేది, ఆ భంగిమ ఉండేది ఎలాగా? శేషశైలంపై ఒకవైపు ఇలా వాలి ఉంటారు కదా.
అప్పుడు ఉండేటటువంటి ఒక పరిపాలకుడికి అక్కడ ఉండేటటువంటి కొంతమందిని ప్రసన్నం చేయవలసి వచ్చేటటువంటి ఒక సన్నివేశం ఏర్పడడం చేత లేనిపోని Shiva విష్ణు ద్వేషాన్ని వాడు దాంట్లో ఒక ఎలిమెంట్గా పెట్టి అంత
వారు ధరించడానికి ఏమైనా రచనలు చేశారా అండి? ఏమైనా ప్రతిపాదించారా?
మనం ఆరాధన చేసేటటువంటి పరమశివుడు విష్ణువు పాదాల దగ్గర ఉండడం ఏంటి? ఇది మనకు అవమానం. ఏమిటి అవమానం ఏమిటో మనకు తెలియదు. శాస్త్రం చెప్పింది
ఇది ముమ్మాటికి అసందర్భోచితమైనటువంటి వ్యాఖ్యానాలు కాదా? మరి ఇంకెలా అర్థం చేసుకోవాలి మీరే చెప్పండి.
పరమశివుడు వైష్ణవులలోకెల్లా ఉత్తమ వైష్ణవుడు.
రామానుజాచార్యుల వారి కంటే పూర్వమే వైష్ణవ మార్గాన్ని వేసినటువంటి మహనీయులు కదా శంకరాచార్యుల వారు. థంబ్నైల్ చూశారు కదా, ఎందుకు ఇలాంటి థంబ్నైల్ పెట్టాల్సి వచ్చిందో ఒక్కసారి మీరు ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకే క్లారిటీ వస్తుందండి. ఈ మధ్య నేను ఫేస్బుక్ మాధ్యమంలో చిన్న జీయర్ స్వామి వారి ప్రవచనం ఒకటి విన్నాను. ఒకసారి మీరు కూడా వినండి. ఈ వీడియోపై నాకు కొన్ని అభ్యంతరాలు వచ్చాయి. ఆ వీడియో కామెంట్లలో కూడా కొన్ని భిన్న విధాలుగా అభ్యంతరాలు ఉన్నాయి. నాకు మాత్రమే అభ్యంతరాలు వచ్చాయా, మీకు కూడా వచ్చాయా అనే విషయాలను అందరితో పంచుకుందామని వీడియో చేస్తున్నాను. దీంట్లో నేనేమైనా తప్పును మాట్లాడి ఉంటే దయచేసి నన్ను క్షమించండి. మనం వారి వీడియోని చూస్తూ దానిలోని అభ్యంతరాలను మరియు విశేషాలను కూడా క్లుప్తంగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం.
చిదంబరం అని ఒక ఊరుంది కదా మన దక్షిణ దేశంలో, గోవిందరాజస్వామి ఉండేటటువంటి. అప్పట్లో కొంతమంది రామానుజుల వారి కాలంలో అక్కడ ఉండే విగ్రహానికి ఇబ్బంది కలిగించాడని మనం వింటుంటాం కదా. అది తిల్లై వనములు ఉండేటటువంటి చిత్రకూటం అని అంటుండేవారు అప్పట్లో దాన్ని. ఆ చిత్రకూటం అనేటటువంటి దాంట్లో అక్కడ ఏదో జరిగింది. అది ఏం జరిగిందో తర్వాత దాని పేరు మారిపోయి చిదంబరం అయింది. అది అంటే దానికి చిదంబర రహస్యం అని అంటుంటారు దాన్ని. ఆ చిదంబర రహస్యం అనేది ఏమిటి అనేటటువంటిది ఇప్పటికీ అందరికీ డౌటే. ఎవరికి తోచినట్టుగా వాళ్ళు దానికి సమన్వయాలు చేస్తూ ఉంటారు. అక్కడ పరమశివుడి యొక్క సన్నిధి ఒకటి ఉంది. ఆ పరమశివుడి యొక్క సన్నిధి ఎలా ఉంది, మూర్తి ఎట్లా ఉంది అనేది మూలస్థానంలో కనిపించకుండా ఉంటుంది కనుక అదొక రహస్యం. ఆయన ఆకాశ స్వరూపంలో ఉంటాడు కనుక అది చిదంబర రహస్యం అని అంటుంటారు. అది ఒక సమన్వయం దానికి.
విన్నారు కదా, చిదంబరం అనేటువంటి శబ్దానికి అనేకమైన సమన్వయార్థాలు ఉన్నాయని, ఎవరికి తోచినట్టుగా వారు దాన్ని అభివర్ణిస్తూ ఉంటారని, అంటే దాన్ని అన్వయం చేస్తూ ఉంటారని అన్నారు. దీంట్లో మీకు అభ్యంతరం ఏమిటి అంటే, చిదంబరానికి ఉన్నటువంటి ఒకే ఒక అర్థం చిత్ ప్లస్ అంబరం. చిత్ అంటే చైతన్యము లేదా జ్ఞానము. ఇక్కడ అంబరము అంటే ఇక్కడ ఆకాశము అని అర్థం ఉంది. మరొక అర్థం అంబరానికి శూన్యం అనే అర్థం కూడా ఉంది. మరొక నానా అర్థాల్లో మరొక అర్థం వస్త్రము అని కూడా ఉంటుంది. ఎందుకంటే పీతాంబరం అనే శబ్దాలు మనం వింటూ ఉంటాం. పీతాంబరం అంటే పట్టు వస్త్రమని, శ్వేతాంబరం అంటే తెల్లని వస్త్రమని, దిగంబరం అని కూడా శబ్దం వింటూ ఉంటాం. దిగంబరం అంటే ఏ వస్త్రము లేనటువంటి వాడని. ఇలా ఆ శబ్దానికి నానా అర్థాలే ఉన్నాయి. కానీ అక్కడ చిదంబరంలో ఉన్నటువంటి ఈశ్వరుడు పంచభూత శివలింగాలలో ఒకటైనటువంటి ఆకాశలింగం కదా. ఆ పేరులో కూడా అంబరం అనే శబ్దం ఉంది కదా. అంటే అదే దేవాలయంలో పక్కన ఏదైతే ఉన్నటువంటి శూన్యమైనటువంటి స్థితిని మనకు దర్శనమిస్తుందో ఆ శూన్య స్థితిని నిజంగా మనం దర్శనం చేసుకోవాలంటే మనకు కావలసింది చిత్ అనేటువంటి ఆత్మజ్ఞానము. కాబట్టి ఇక్కడ అనేకార్థాలు ఉండే అవకాశమే లేదు. ఎవరికి తోచినట్టు వారు సమన్వయాలు చేసుకోవలసిన అవసరమే లేదండి. చిదంబరం అంటే చైతన్యాత్మక శూన్య స్వరూపము. దానికి అక్కడేదో జరిగింది, అది ప్రస్తుతం మనకి తెలియదు అంటూ మరేదో అన్వయం చేయాలనేటువంటి ప్రయత్నం చేయడం వృధా. ఇదే ముమ్మాటికి నా అభ్యంతరం.
అదే అక్కడ రహస్యం అని కూడా అంటుంటారు. కానీ అది కాకుండా చారిత్రాత్మకమైనటువంటి రహస్యం కూడా ఒకటి ఉంది అక్కడ, ఐతిహాసికమైనటువంటి రహస్యం కూడా ఒకటి ఉంది అక్కడ. ఎందుకంటే అక్కడ పరమశివుడు ఉన్నాడు, శ్రీ మహావిష్ణువు ఉన్నాడు, అక్కడ ఇద్దరు ఉన్నారు. అక్కడ ఇద్దరు అక్కడ చేరడానికి ఒక కారణం ఉంది అక్కడ. దానికి ఐతిహాసికంగా ఉండేది ఏంటో చెప్తా, చారిత్రకంగా ఉండేది ఏదో మనం తర్వాత ఎప్పుడైనా చూసుకుందాం. ఐతిహాసికంగా ఉండేది ఏంటి? సాధారణంగా కైలాసగిరిలో పరమశివుడు పార్వతీదేవి ఇద్దరు ఉండేవారు. ఇద్దరు కూడా నాట్యంలో ఆరితేరినటువంటి ఘనులే. మరి ఇప్పుడు భార్యాభర్తలందరూ అస్తమానం ఇప్పుడు అలాగ ఊరికనే అలాగా స్తబ్దుగా కూర్చుని ఉంటారు కదా. అప్పుడప్పుడు వీరి ప్రభావం వీరు చూపిస్తుంటారు, అప్పుడప్పుడు వారి ప్రభావం వారు చూపిస్తుంటారు. కుటుంబం అన్న తర్వాత రావాలంటే అప్పుడప్పుడు భార్యామణి గారు వారి ప్రభావాన్ని చూపిస్తుంటారు, భర్త పతిదేవులు వారు వారి ప్రభావాన్ని చూపిస్తుంటారు. అయితే ఇది సరదాగా సాగినంత వరకు పెద్ద ప్రమాదం ఏం లేదు. అది ఎప్పుడైనా సరదా కొంచెం ముదిరితేనే కొంచెం ఇబ్బంది వస్తుంది అన్నమాట. సరదాగా జరిగినప్పుడు ఏమైనా చిన్న చిన్నవి ఇవి అవి వస్తే వాటి పేరు ప్రణయ కలహాలు అని అంటుంటారు. ప్రణయ కలహాలు ఎప్పుడు కూడా ప్రేమ పెరగడానికి తోడ్పడుతుంటాయి అని అంటుంటారు.
ఒకసారి పార్వతీదేవికి పరమశివుడికి ఒక పోటీ వచ్చింది. నువ్వు బాగా నాట్యం చేస్తావా, నేను బాగా నాట్యం చేస్తానా? ఇద్దరికీ పోటీ వచ్చింది. మరి పోటీ వచ్చినప్పుడు దాన్ని జడ్జి చేసేవాడు కూడా ఎవడో ఒకడు ఉండాలి కదా. ఆ జడ్జి చేసే వ్యక్తి ఇద్దరికంటే గొప్పవాడై ఉంటేనే వాడు జడ్జి చేయగలుగుతాడు కదా. మరి అలాంటి వాడు ఎవడున్నాడు అని వెతికితే ఆ రోజుల్లో వాళ్ళకి విష్ణుమూర్తి ఒకడే కనిపించాడు. విష్ణుమూర్తి కూడా గొప్ప నాట్యం బాగా వచ్చినటువంటి ఆయన. మన పెరియాళ్ళు వారు అంటారు, మల్లాండ తిండోల్ మణివಣ್ణ ఉన్ సేవడి సెవ్వి తిరుకాపు అని. మల్లాండ తిండోల్ మణివಣ್ణ, నువ్వు ఇద్దరు మల్లులతోటి పోరాడేవట. ఎవరిద్దరు మల్లులు? చాణూర ముష్టికులతో ఇద్దరితోటి పోరాడాడు ఆయన. కానీ ఆ వేళ వాళ్ళతోటి ఆ కంస సభలో పోరాడుతుంటే చక్కటి నృత్యం చేస్తున్నట్టుంది ఆయన. పెద్ద దెబ్బలాడుతున్నట్టుగా అనుండి అనుండి ఇలాగా చేస్తుంటే అలా అనిపించలేదట. నృత్యం చేస్తుంటే ఎంత సుందరంగా ఉంటుందో. ఆయనకు దివ్యమంగళం విగ్రహం కూడా ఆనాటి చాణూర ముష్టికులతోటి పోరాడుతుంటే అంత అందంగా ఉంది. ఆ నృత్యం చూస్తూ ఆశ్చర్యపోయి పెరియాళ్వార్లు మల్లాండ తిండోల్ మణివಣ್ణ, లేకపోతే యుద్ధం చేస్తుంటే మణివಣ್ణ ఎందుకండి అంటే అప్పుడు కూడా నీ దివ్యమంగళ విగ్రహ కాంతి అలాగ ప్రసరిస్తోంది, నీ యొక్క ప్రతి గతి కూడా అందమైనటువంటి నృత్య భంగిమలాగుంది. ఆ నీ కాంతికి మంగళం, నీ భంగిమకి మంగళం, నీ చేష్టకి మంగళం అంటూ మంగళం పాడారు అప్పుడు దాంట్లో.
విన్నారు కదా, ఇది పూర్తిగా ఐతిహాసికంగా ఉన్నటువంటి కథగా వారు చెప్తున్నారు. మొత్తం వినండి. మీకు మొత్తం కథ విన్న తర్వాత ఒకేసారి నేను దాంట్లో ఉన్నటువంటి అభ్యంతరాలు ఏమిటో మనం విశ్లేషిద్దాం.
సరే, ఈయనకి నృత్యంలో ఎంత ప్రవేశం ఉంది అనే విషయం మనకి కాళీయ మర్దనం చేసినప్పుడు కూడా అది లోకానికి బాగా ప్రసిద్ధం. ఆయన తోక పట్టుకుని తలల మీద 5 తలలు కదా, ఒక్కొక్క తల ఎత్తుతుంటే ఒక్కొక్క కాలు, ఈ తల ఎత్తితే ఈ తల మీద ఒక కాలు, ఆ తల ఎత్తితే ఆ తల మీద ఒక కాలు, ఇంకో తల ఎత్తితే మొత్తం 5 తలలు కదా. వీడు ఒక్కొక్క తల ఎత్తుతుంటాడు. ఎత్తినప్పుడల్లా దాని మీద థై థ తిమి థై థై తక్క తెక్కి తిమి థై థై మనకి రాదు. ఇలాగా నృత్యంలో అద్భుతమైనటువంటి ప్రవేశం కలిగినటువంటి మహనీయుడు శ్రీ మహావిష్ణువు కనుక ఇద్దరు వెళ్ళి విష్ణువుని ప్రార్థన చేశారు, మేము ఇద్దరం నృత్యం చేస్తాం, నువ్వు జడ్జిగా ఉండాలి, ఉండి మాలో ఎవరు బాగా చేస్తున్నారో మీరు నిరూపించాలి అని రిక్వెస్ట్ చేస్తే సరే అని స్వామి అంగీకరించాట. మరి వాళ్ళ నృత్యం అంటే ఒక పూట అరగంట, గంట, 2 గంటల్లోనూ అయిపోయే నృత్యం ఏమిటి వాళ్ళు చేసేది కాదు కదా, కొన్ని దినాల పాటు అట్లా చేస్తారు వాళ్ళు. ఆ చేయడానికి చోటు కూడా కైలాసగిరిని వాళ్ళు ఎన్నుకోవాలా? ఇప్పుడు మనం చిదంబరం అనుకునేటటువంటి క్షేత్రాన్ని వాళ్ళు ఎన్నుకున్నారు. ఇక్కడ మేము చేస్తాం, నువ్వు చెప్పాలో. సరే, విష్ణుమూర్తి అక్కడికి వచ్చాడు. శుభ్రంగా ఆయన వచ్చేటప్పుడు పెట్టి బేడా సర్దుకుని వచ్చాయండి.
ఎవరు ఆయన పెట్టి బేడాను? ఆదిశేషుడు. ఎందుకని డ్రెస్సులు ఆదిశేషుడే, ఆయన బెడ్డు ఆదిశేషుడే. ఆయనకి డ్రెస్ కావాలంటే ఒక పొర తీసి ఇచ్చేస్తాడు ఆయన, అలాగే టక్కమని డ్రెస్ వేసుకుంటాడు ఆయన కదా. అదే నివాస శయ్య ఆసన అంసుక. అంసుకం అంటే వస్త్రం, కదా వస్త్రం కూడా ఆయన పొరలే. అంటే ఆదిశేషుడే పెట్టి డ్రెస్సెస్ పెట్టుకునే సూట్ కేసు కూడా అనమాట. ఆయన తీసుకుని వచ్చాడు, శుభ్రంగా ఆదిశేషుడే పరుచుకున్నాడు. మనవాడు అక్కడ శుభ్రంగా విశ్రమిస్తున్నాడు. మరి ఇప్పుడు ఈయన విశ్రమిస్తుంటే వాడు నాట్యం చేయాలంటే ఎక్కడ నాట్యం చేయాలి? స్వామి కనిపించేటట్టుగా కదా ఉండాలి. చేత ఆయన పాదాల వైపు ఇద్దరు కూడా నాట్యం చేయడం ప్రారంభం చేశారు. నాట్యం జరుగుతోంది. ఎంతకాలం నాట్యం జరిగిందో మనకు తెలియదు. మనకి చరిత్రలో ఇంతకాలం జరిగింది, ఇన్ని రోజులు జరిగింది అని చెప్పలేము పురాణాల్లో. కానీ జరిగింది, ఎంతకాలం జరిగిందో తెలియదు. ఇక పార్వతీ నాట్యం చేస్తుంది, పరమశివుడు నాట్యం చేస్తున్నాడు. ఎవరు ఎవరిని ఓడిస్తారో తెలియకుండా ఉంది. ఇద్దరు నాట్యంలో నిపుణులే అయి ఉన్నారు. ఇంకా పరమశివుడికి ఇలా కాదు, ఏదైనా తమాషా చేసేటప్పటికీ కూడా పార్వతిని ఓడించాలి అని ఇలాంటి కోరికలు మగవాళ్ళకి వస్తాయి. మనం జెన్యున్గా చేస్తే మళ్ళీ ఇంకా ఓడించే ప్రశ్న లేదు. ఏదో ఒక తమాషా చేసి ఓడించాలి అని ఆయన చేసేటటువంటి నాట్యంలో ఒక భంగిమగా త్రివిక్రముడు పాదాన్ని ఎత్తినట్టుగా ఒక్కసారి ఆయన పాదాన్ని ఇలా పైకి ఎత్తాడు. మరి స్త్రీ కదా, ఆ భంగిమని ప్రదర్శించడానికి అవకాశం లేకపోయింది పార్వతీదేవికి. ఆవిడ పాపం ఆగిపోయింది. అయిపోయింది, పరమశివుడు గెలిచేశాడు అని డిక్లేర్ చేయాల్సి వచ్చింది.
విన్నారు కదా ఈ కథను. ముందుగా వారేమన్నారు, చిదంబరంలో Shiva ఆకాశలింగంతో పాటు గోవిందరాజస్వామి వారి దేవాలయం కూడా ఉండేది. మనకు ఈ సన్నివేశం కమల్ హాసన్ గారి దశావతారం సినిమాలో శైవ వైష్ణవ సంబంధిత సన్నివేశం ఏదైతే మనం చూస్తామో అది చిదంబర ప్రస్తావనే. ఆయా దేవాలయాలు అక్కడ ఉండడానికి గల కారణాన్ని చెప్తూ చిదంబరానికి చారిత్రాత్మకమైన రహస్యం కూడా ఉంది, అది మనం తర్వాత మాట్లాడుకుందామంటూ ఐతిహాసిక రహస్యం కూడా ఉంది అంటూ చెప్పినటువంటి కథ ఇది. ఇతిహాసములు అంటే మహాభారత, భాగవత, భగవద్గీత, రామాయణాదులు, వీటిని ఇతిహాసములు అంటాం. అంటే ఇలా జరిగింది అని చెప్పేటువంటి అర్థం వచ్చేట్టుగా ఇతిహాసిక శబ్దాన్ని వాడతారు. ఈ ఐతిహాసిక శబ్దము దాని అర్థం ఏమిటంటే ఇవి దీనికి సంబంధించినవే, అంటే ఇతిహాసాలకు సంబంధించినవే అనే శబ్దాన్ని చెప్పడానికి ఈ ఐతిహాసిక శబ్దాన్ని పలుకుతారు. ఇక వీరు చెప్పినటువంటి కథ ఏదైతే ఉందో, శివపార్వతులు నాట్యం చేస్తూ ఒకరినొకరు కలహస్థితిలో ఉండగా నీది గొప్ప నాట్యమా నాది గొప్ప నాట్యమా అనేటువంటి వాదన చేసుకుంటూ మనిద్దరి కంటే నాట్యంలో ఉత్తమమైనటువంటి వాడు గొప్పవాడైనటువంటి విష్ణుమూర్తిని చేరి ఆయనను జడ్జిగా కూర్చోబెట్టి, ఎందుకంటే ఆయన కాలేయమర్దన చేశాడు కదా, ఆ సమయంలో నాట్యముతో అతన్ని వధించాడు కాబట్టి వారికి నాట్య ప్రవేశం కూడా మనకంటే గొప్పగానే ఉంది కాబోలు. కాబట్టి వారిని జడ్జిగా కూర్చోబెట్టి చిదంబరాన్ని ఎంచుకొని విష్ణుమూర్తి పవలించి ఉండగా ఆయన పాదాల చెంత వీరు నాట్యం చేశారని ఒక విచిత్రమైనటువంటి భంగిమ చేసి దానితో అమ్మవారు చేయలేక ఓడిపోయారని, ఓటమిని మహావిష్ణువు అంగీకరించారని ఈ కథ ఏదైతే ఉందో ముమ్మాటికి ఈ ఇతిహాసాల్లో ఎక్కడా కూడా ప్రస్తావించబడి లేదు. నిజంగా దానికి ప్రామాణికమైన శ్లోకాలు ఎక్కడైనా ఉన్నాయా? ఎక్కడా లేవు. ఎక్కడ ప్రస్తావించబడి ఉంది? ఇది ఇతిహాసపరమైనటువంటి కథ కాదు. లేదా విజ్ఞులైన వారు ఇతిహాసాల్లో ఎక్కడైనా ఇది ప్రస్తావించబడి ఉంటే దానికి గల ప్రామాణికాల్ని దయచేసి అర్థంతో సహా కామెంట్ బాక్స్లో అందరితో పంచుకోగలరని అభ్యర్థిస్తున్నాను. నాకు తెలిసి నేను ప్రయత్నించినంత వరకు అవి ఎక్కడా కూడా ఇతిహాసాల్లో ఆ యొక్క కథ లేదనేదే మనకు తెలుస్తుంది. అయితే అక్కడ గోవిందరాజ దేవాలయాల పరిసరాల్లో వైష్ణవ సంబంధిత గ్రంథాల్లో అక్కడక్కడ ఈ స్థల పురాణ కథలు, ఈ కథ అక్కడక్కడ మనకు కనబడుతుంది. అందులోనూ ఈ స్థల పురాణాల్లో కాళీ మరియు ఈ శివతాండవాన్ని ఆనంద తాండవంగా ఆ కథలో ప్రస్తావించారు. అంతేకాని నీవు గొప్ప నేను గొప్ప అనేటువంటి ప్రస్తావన ఎక్కడా లేదు. ఇది ముమ్మాటికి కల్పితం. ఇదే అభ్యంతరం. మరొకటి, ఆ ఆనంద తాండవంలో నృత్యం చేశారు కాబట్టి అక్కడ నటరాజ విగ్రహాన్ని ఆవిష్కృతం చేశారు. తమిళంలో ఒక శ్లోకం ఉంటుంది, దీన్ని తిరుమూలర్ తిరుమంత్రం అని కూడా అంటూ ఉంటారు. ఆడి ఆడి ఆలుగిండ్ర ఆలుడయ్యాన్ వేడియాగం విలుంగిండ్ర విన్నవనే. దీని అర్థం ఏమిటో తెలుసా? ఆడి ఆడి అంటే ఆడుతూ ఆడుతూ, ఆలుగిండ్ర అంటే పాలించువాడు, ఆలుడయ్యాన్ అంటే ప్రభువు, వేడి అంటే వెలగని లేక పూర్తిగా దహించని అని అర్థం వస్తుంది. యాగం అంటే యజ్ఞం, విలుంగిండ్ర అంటే మృంగేవాడు లేదా అంగీకరించేవాడు, స్వీకరించేవాడు అని కూడా అర్థం ఉంటుంది. విన్నవనే అంటే దేవతలకు అధిపతి అంటే పరమాత్మ అయినటువంటి వాడు అని అర్థం. దీని అసలైన భావం ఏమిటంటే ఆనందంతో తాండవం చేస్తూ ఈ లోకాన్ని పరిపాలించేవాడు అగ్నిలో ఆహుతి కాకుండా మిగిలిపోయినటువంటి అంటే దహించబడినటువంటి యజ్ఞ భాగాలను కూడా స్వీకరించేటువంటి వాడు, మృంగేవాడు, సమస్త దేవతలకు అధిపతి అయినటువంటి పరమాత్మ Shiva అంటూ ఆనంద తాండవం పరమశివుడు చేస్తున్నట్టుగా ఆ మంత్రం ప్రస్తావించింది కదా. అలాగే నాట్యశాస్త్రంలోనూ నృత్య తాండవ సంజాతం నృత్యాధ్యక్షో మహేశ్వర సనృత్య నందనో దేవ చిదంబర పతిర్విభు అని అంటారు, అని చెప్తారు. దీని అర్థం ఏమిటంటే నాట్యశాస్త్రము చిదంబర మహత్య ఘట్టంలో చెప్పినటువంటి ప్రామాణిక శ్లోకం ఇది. తాండవమునకు లేదా నృత్యమునకు అధిపతి అయినటువంటి వాడు ఎవరైతే ఆ మహేశ్వరుడున్నాడో అతనే చిదంబర పతిర్విభు అతడే చిదంబరపతి. ఎంత స్పష్టంగా చెప్పాయో చూడండి. అలాంటి Shiva వేద స్వరూపమని, వేదో Shiva శివో వేదాహ, Shiva వేదమని, వేదమే Shiva వేదమే ప్రస్తావించింది. అలాంటి చతుర్వేదముల నుండి బ్రహ్మ ఈ నాట్యశాస్త్రాన్ని రచించాడు. అంటే ఋగ్వేదం నుండి పాఠ్యమును, యజుర్వేదం నుండి హావభావాలను, సామవేదం నుండి గానాన్ని, అథర్వణ వేదం నుండి రసజ్ఞతను తీసుకొని నాట్యవేదముగా నాట్యశాస్త్రముగా రచించి దానిని భరతమునికి ప్రసాదించి ఆ తర్వాత భరతముని ద్వారా అతని 100 మంది శిష్యులకు బోధించి లోకవ్యాప్తి చేశాడని నాట్యవేదమే మొదటి అధ్యాయంలో నేరుగా ప్రస్తావిస్తుంది. అలా నాట్యమునకు మూలుడైనటువంటి పరమేశ్వరుడు, ఆయనతో సమానమైనటువంటి పార్వతీదేవి ఇలా అహంకార భూయిష్టమైన నృత్యాన్ని చేయడం, దానికి నృత్యానికి సంబంధం లేనటువంటి మహావిష్ణువుకు ఆపాదించేటువంటి ప్రయత్నం సమంజసం కాదేమో అనేదే నా అభ్యంతరం. ఎందుకంటే శ్రీకృష్ణుడు కాళేయమర్దన సమయంలో నృత్యం చేశారని భాగవత దశమస్కంధం అభివర్ణిస్తుంది. నాట్యం భగవత క్రీడా నాట్యం ధర్మమిదం స్మృతం అంటుంది. అంటే నాట్యం అనేది దైవ క్రీడ, ధర్మమయమైనటువంటిది అని పేర్కొంటుంది. లోక ప్రసిద్ధి చెందినటువంటి నృత్యాన్ని ఆనందంతో శ్రీకృష్ణుడు కూడా చేయవచ్చు. కానీ పూర్తిగా నాట్యాన్ని కృష్ణార్పణం చేయడం, అందులోనూ ఆయనకు కనబడేటట్టుగా, ఇప్పుడు ఆయన కనబడేట్టుగా పాదాల దగ్గర చేయడం అనేది ఏదైతే ఉందో ఇది సహేతుకంగా కాదు, సహేతుకంగా లేదు. విజ్ఞులైన వారు దీనిపై స్పందించండి. మీరు చెప్పిన కథ అనుకుందాం. నిజంగా విష్ణుమూర్తికి కనబడేట్టుగా నృత్యం చేయాలంటే విష్ణుమూర్తి భంగిమ ఉండేది, గోవిందరాజస్వాముల వారు ఉండేది, ఆ భంగిమ ఉండేది ఎలాగా శేషశయంపై ఒకవైపు ఇలా వాలి ఉంటారు కదా, అలాంటప్పుడు కనబడేట్టుగా అంటే పాదాల దగ్గర చేయాల్సిన అవసరం లేదు కదా. అంటే ఎడం వైపు ఎటువైపు వారు పడుకొని ఉంటే ఆ వైపు కుడివైపు లేదా ఆ ఎడమ పక్కన ఉండి నృత్యం చేస్తే సరిపోతుంది కదా. పాదాల దగ్గర పాదాల చింత చేయాల్సినటువంటి అవసరం ఏముంది? పరమశివుడు ఆ పాదాలే శాశ్వతమైనటువంటి స్థానమని తెలుసుకొని అక్కడే ఉండిపోయాడనేటువంటి ఈ కథ ఎక్కడ కూడా లేదు. దానికి గల ప్రామాణికాలు ఏ ఇతిహాస పురాణాల్లో కూడా లేవు. అందులోనూ శైవులను వాళ్ళ మూలమూర్తి అయినటువంటి Shiva తక్కువ చేసినట్టుగా అభిప్రాయం ముమ్మాటికి వస్తుందండి. ఇలాంటి వ్యాఖ్యానాలే ఒకరిపై ఒకరికి కలహాలను లేదా దేశాన్ని కానీ పెంచే వ్యాఖ్యలు అనేది నా అభిప్రాయం. నాకంత విజ్ఞత లేదు, దీనిపై కూడా విజ్ఞులు స్పందించాలి.
దాంతో ఈయన గెలిచినట్టుగా ఒప్పుకోవడం చేత పరమశివుడు శ్రీ మహావిష్ణువు యొక్క పాదాల సన్నిధి తనని రక్షించినటువంటిది అని భావించి ఆయన అక్కడే తన శాశ్వత స్థానం చేసుకుని ఉండిపోయాడు ఆయన.
ఇది ముమ్మాటికి కూడా ఎక్కడా కూడా వీరు ఇప్పుడు చెప్పినటువంటి ఈ కథ పాదాల చెంత ఈశ్వరుడు ఉండిపోయాడనేది ఎక్కడా కూడా ప్రామాణికంగా లేదు. ఎక్కడా కూడా ఎక్కడుంది చెప్పండి ప్రామాణికంగా అలా ఉండిపోయారని? ఏ పురాణంలో ఏ ఇతిహాసంలో ఉంది?
అంటే తర్వాత కాలంలో చారిత్రకంగా ఏర్పడ్డ కొన్ని పరిణామాల ప్రభావం చేత, అది కూడా రామానుజుల వారు ఉండే సమయంలోనే జరిగింది. అది అప్పుడు ఉండేటటువంటి ఒక పరిపాలకుడికి అక్కడ ఉండేటటువంటి కొంతమందిని ప్రసన్నం చేయవలసి వచ్చేటటువంటి ఒక సన్నివేశం ఏర్పడడం చేత లేనిపోని Shiva విష్ణు ద్వేషాన్ని వాడు దాంట్లో ఒక ఎలిమెంట్గా పెట్టి, అంతకుముందు Shiva విష్ణువు ఇద్దరు అక్కడ హాయిగా కలిసి ఉన్నారు, ఫ్రెండ్స్, వాళ్ళు మంచి ఫ్రెండ్స్ అని వాళ్ళు. అప్పుడు కాదు, అప్పటికి ఇప్పటికి కూడా వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్ అని. కానీ దాన్ని ఒక తన స్వార్థం కోసం వినియోగించుకోవలసినటువంటి స్థితి ఏర్పడేటప్పటికీ అక్కడ ఉండేటువంటి వాళ్ళకి విష్ణు ద్వేషాన్ని కల్పించి వాళ్ళ యొక్క మెప్పు తాను పొంది తను పరిపాలకుడుగా ఉండాలనుకునే ఒక తీవ్రమైనటువంటి కోరిక రావడం చేత తనకి ఎంత శ్రద్ధ ఉందో చూపించడం కోసం అక్కడ ఉండేటువంటి విష్ణు స్వరూపాన్ని తీసేసి వాడు సముద్రం పాలు చేశాడు.
విన్నారు కదా, ఇది మనకు రామానుజాచార్యుల వారి కాలంలోనే ఏదైతే చిదంబరంలో ఆ పరిపాలకుడు ఉన్నాడో అతడు శైవుడు. కొంతమందిని ప్రసన్నం చేసుకోవడం కోసం తన ప్రజల పట్ల ఉత్తమమైనటువంటి రాజుగా ఉండడం కోసం శైవ వైష్ణవ లేనిపోయినటువంటి శైవ వైష్ణవ భేదాలను సృష్టించారని చెప్తున్నారు. ఇది మనకందరికీ తెలిసినటువంటి ఘట్టమే. కమల్ హాసన్ గారి దశావతారం సినిమాలో ఈ ఘట్టం మనకు కనపడుతుంది, స్పష్టంగా మనం చూస్తాం. అది ఈ గోవిందరాజస్వాముల వారి విగ్రహాన్ని కూడా సముద్రంలో పడేశారని వారు చెప్తున్నారు. అవి నిజంగా ఎందుకు జరిగాయో ఆ కాలంలో వాళ్ళకే తెలియాలి, అక్కడ ఉన్నటువంటి లోపలి ఆంతర్యం ఏమిటో వాళ్ళకే తెలియాలి. ఏదైతే అతను విష్ణు ద్వేషాన్ని నింపి ఒక విభేదాన్ని సృష్టించాడని మీరు చెబుతున్నారో, మీ ప్రవచనతో అసహజమైనటువంటి కల్పితమైనటువంటి ఆపాదనలతో శివద్వేషాన్ని సున్నితంగా ప్రకటిస్తున్నట్టుగానే నేటి కాలంలో కొంతమందికి ముమ్మాటికి అనిపించవచ్చు కదా. ఇది కూడా శివద్వేషాన్ని పెంచుతున్నట్టుగానే కాదా? నేనెందుకు ఈ మాట అంటున్నానంటే, శైవులు కానీ, స్మర్తులు కానీ, శ్రౌత శైవులు కానీ, ఇంకా పూర్తి కఠోరమైన వీరశైవులు కానీ, శాక్తేయులు కానీ ఇత్యాది శైవ సంబంధిత మతాల్లో ఎవరైనా సరే శైవ వైష్ణవ భేదం లేకుండా అందరూ కూడా అన్ని కర్మలను ఆచరిస్తూ అనాదిగా ఆచరిస్తూనే వస్తున్నారు కదా. శంకరాచార్యుల వారు 6 మతాలను ప్రతిపాదించారు కదండి కదా. అందులో వైష్ణవము ఉంది, శాక్తేయము ఉంది, శైవము ఉంది, ఇలా గాణాపత్యము ఉంది, కౌమారము ఉంది, సౌరము ఉంది. ఇలా అనేక మంది దేవతలను ఏ దేవతను అనుసరించే వారు వచ్చినా వారికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేసి, ఇదిగో ఫలానా మీరు వైష్ణవులైతే భజగోవిందం చదువుకోండి, సౌందర్య లహరి వంటివి చదువుకోండి అంటూ ఇలా అనేక రకమైన వైష్ణవ అనుయాయులకు కూడా వాళ్లను ఉద్ధరింపజేసేటువంటి రచనలు చేసి తరింపజేశారు వాళ్ళని కూడా. ఇది కదా సమానత్వం అంటే, ఇది కదా శైవ వైష్ణవ భేదం లేకుండా ఉండడం అంటే. రామానుజాచార్యుల వారి కంటే పూర్వమే వైష్ణవ మార్గాన్ని వేసినటువంటి మహనీయులు కదా శంకరాచార్యుల వారు. కేవలం వారిని మాత్రమే అనుసరించి అనుయాయులను ఉద్ధరించలేదు కదా వారు. నేను ఇక్కడ ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నానంతే, అన్యథా భావించకండి. రామానుజాచార్యుల వారు వైష్ణవంలోని అనుయాయులను మాత్రమే కులమత భేదములు లేకుండా అందరికీ నారాయణ మంత్రాన్ని అనుగ్రహించాలి, అందరికీ కలగాలి అన్న ఉద్దేశంతో ఉపదేశించారు కదా. అదే కదా, ఎవరిని? వైష్ణవ మార్గంలోని అనుయాయులకు మాత్రమే అలా కాకుండా ఒక శైవులనో శాక్తేయులకో కౌమారులకో లేక గాణాపత్యులకో ఆయా శంకరాచార్యుల వారు ప్రవేశపెట్టినట్టుగా వారి వారి ఆయా మార్గాల్లో వారు తరించడానికి ఏమైనా రచనలు చేశారా అండి? ఏమైనా ప్రతిపాదించారా? శంకరాచార్యుల వారు వైష్ణవ సంప్రదాయానికి ఎన్ని రచనలు చేశారు? రామానుజాచార్యుల వారు మిగతా మతాల వారికి ఎన్ని రచనలు చేశారు? దయచేసి నేను ఏమైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి. సంధ్యావందనంలో కూడా శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అనేటువంటి శబ్దమే ఉంటుంది కదా. సాక్షాత్తు ప్రతి ఒక్కరూ సంధ్యావందనం చేసేటప్పుడు ఇదే చదువుతాం కదా. సమభావం అంటే ఇదే కదా. ఆకాశాత్పతితంతోజం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి సర్వవేదేషు యత్పుణ్యం సర్వతీర్థేషు యత్ఫలం తత్ఫలం పురుషమాప్నోతి స్తుత్వా దేవం జనార్దనం అంటూ నారాయణ మంత్రాన్ని ఎంత స్పష్టంగా మనం చదువుతున్నాం. ప్రతిరోజు సంధ్యావందనంలో ఇది చేస్తూనే ఉన్నాం కదా. ఇది కాదా సమభావం అంటే? లేనిపోని శివ వైష్ణవ ద్వేషాన్ని ప్రస్తుత కాలంలో అసందర్భోచితంగా కల్పితమైనటువంటి విధంగా పక్కవాడి మనస్సు కలతపరిచే విధంగా ఇలా వ్యాఖ్యానం చేయడం సమంజసమే అంటారా? దీనిపై విజ్ఞులు స్పందించాలి. మరొకటి కూడా చూడండి,
దానికి కారణం ఏం చెప్పాడు? మనం ఆరాధన చేసేటటువంటి పరమశివుడు విష్ణువు పాదాల దగ్గర ఉండడం ఏంటి? ఇది మనకు అవమానం. ఏమిటి అవమానం ఏమిటో మనకు తెలియదు. శాస్త్రం చెప్పింది.
విష్ణుపాదాలనే శరణాగతి అనుకుని ఉన్నాడని ఎక్కడా కూడా ప్రమాణం లేదండి. ఇప్పుడు ఆ చరిత్రకి ఎక్కడైనా ప్రమాణం ఉందా? ఉంటే ఎక్కడ ఉందో ప్రామాణికంగా తెలియజేయండి, అందరం కూడా తెలుసుకుంటాం.
వ్యోమనాథ ఆయన పేరు, వ్యోమకేశ అని పేరు ఆయనకి. ఆకాశం అంతా శ్రీ మహావిష్ణువు యొక్క పాదం ఉంది. ఆ ఆకాశాన్ని తన శిరస్సుగా కలిగిన వాడు ఈయన. అందుకోసం విష్ణువు యొక్క పాదమును ఎప్పుడు కూడా తన శిరస్సున వహించి సంచరించేటువంటి మహానుభావుడు పరమశివుడు. వైష్ణవులలోకెల్లా ఉత్తమ వైష్ణవుడు.
ఏం చెప్పారు? వ్యోమకేశ వ్యోమనాథ అనేటువంటి శబ్దాలు వాడారు చూడండి. ఆకాశమే ఆ మహావిష్ణువు యొక్క పాదము అని అన్నారు కదా. ఈ రెండు శబ్దాలు ఏవైతే ఉన్నాయో వ్యోమకేశ వ్యోమనాథ, ఈ పూర్తిగా శివ సహస్రనామ స్తోత్రములో మనకు ప్రత్యక్షంగా కనబడుతుంది. ఒకసారి ఆ శ్లోకం కూడా వినండి. వ్యోమనాథ ప్రజానాథో విశ్వనాథ సదాశివ వ్యోమకేశో మహాదేవో లోకనాథ పరేశ్వర అని ఉంటుంది. వ్యోమము అంటే ఆకాశం, అంటే వ్యోమగామి అని కూడా అంటూ ఉంటారు. మీకైతే ఆ పదాలు చెప్తే మీకు తొందరగా అర్థమవుతుందని చెప్తున్నాను. వ్యోమగామి అంటే ఆకాశంలో సంచరించేవారు అని అర్థం. అర్థమైందా? వ్యోమము అంటే ఆకాశము, కేశ అంటే వెంట్రుకలు. ఆకాశమునే వెంట్రుకలుగా కలిగినటువంటి వాడు శివసహస్రనామాల్లోనే కదా ఉంది. వ్యోమనాథ అనే శబ్దం ఏమిటి? ఆకాశమునకు ప్రభు అయినటువంటి వాడు అనే శబ్దం. అవునా? ఎంత స్పష్టంగా ప్రస్ఫుటంగా చెప్పిందో చూడండి. అలాగే కర్ణాటకలో గంగావతార క్షేత్రంలో వ్యోమేశ్వర స్వామి దేవస్థానం, ఆ శివాలయం అనేది ఒకటి ఉంటుంది. ఇది అనేక శతాబ్దాల క్రితం నిర్మాణమైనటువంటిది. ఈ శబ్దంతో విష్ణుమూర్తి నామాలు ఎక్కడా కూడా లేవు.
మళ్ళీ వ్యోమనాథ అని ఆదిత్య హృదయంలో సూర్య భగవానుని మనం అభివర్ణిస్తాం. ఎందుకంటే ఆకాశానికి ఆయన కూడా ఒక ఆధారం కాబట్టి. అలాగే విష్ణుపాదాల నుండి ఉద్భవించింది గంగా అని భాగవత స్కందంలో ప్రస్తావించబడి ఉంది. అలాగే గంగాదేవిని Shiva శిరస్సులపై ధరించాడు. ఇవి సత్యములు, అంటే వాటికి పురాణ ఇతిహాస ప్రమాణాలు ఉన్నాయి. కానీ Shiva విష్ణుమూర్తి యొక్క పాదాలను తన శిరస్సున పెట్టుకున్నాడని, ఆయనే ఉత్తమమైనటువంటి వైష్ణవుడు అనేటువంటి ఈ రకమైన ఘట్టాలు ఎక్కడా కూడా లేవండి. ఉన్నాయా? ఇది ముమ్మాటికి అసందర్భోచితమైనటువంటి వ్యాఖ్యానాలు కాదా? మరి ఇంకెలా అర్థం చేసుకోవాలి మీరే చెప్పండి. లింగ పురాణంలోనూ, శివపురాణంలోనూ, కూర్మ పురాణంలోనూ, వాయు పురాణంలోనూ విష్ణుమూర్తి Shiva కీర్తించినట్టుగా అనేక శ్లోకాలు మనకు కనబడతాయి. విష్ణు సహస్రనామంలో కూడా ఈశ్వర వాచ అని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరారణే అనేటువంటి శ్లోకంలో Shiva రాముణ్ణి కీర్తించినట్టుగా ఉంది. ఇంతటి అద్భుతమైనటువంటి స్థితిని మనం ఈ అసందర్భోచితమైనటువంటి వ్యాఖ్యానాలతో విమర్శ ప్రతి విమర్శలు చేసుకోవడం సహేతుకమైనదేనా కాదా? సహేతుకమైనది కాదనేదే నా అభిప్రాయం. ఎందుకంటే ముమ్మాటికి ఇలాంటి వ్యాఖ్యానాల వల్ల ఎదుటివారి మనస్సు దెబ్బతింటుంది. నాట్యానికి మూలం నటరాజ Shiva. వేదములే శివస్వరూపము, వాటి సారం నాట్యశాస్త్రమే, నాట్యవేదమే. నిజంగా సమభావాన్నే మీరు కోరుకున్నట్టయితే వాస్తవాన్ని దాంట్లో ఉన్నటువంటి ప్రామాణికాలతో అందరికీ తెలిసేలా మీరు దాని ప్రామాణికాన్ని అందరికీ చెప్తారని ఆశిస్తూ ఈ వీడియోని ఇక్కడితో సమాప్తం చేస్తున్నాను. నేను ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. ఈ కథ మీరు ఇంతకు పూర్వమే విన్నారా? దీనికి గల ప్రామాణికాలు నిజంగా ఉన్నాయా? ఉంటే దయచేసి నేనేమైనా పొరపాటు పడ్డానా? నిజంగా నేనే పొరపాటు పడి ఉంటే క్షమాపణతో ఖచ్చితంగా అందరికీ అర్థమయ్యే రీతిలో మరో వీడియోను ఖచ్చితంగా చేస్తాను. ఈ వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి స్వధర్మాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ధర్మాన్ని కాపాడండి. మంగళమహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చందు శర్మ. నమస్కారం.